ఇప్పుడు మనకి జాతక విశ్లేషణలో పార్ట్ ఎయిట్ astangatvam అనేది ఎంత ఇంపార్టెంట్ అనేది మీకు తెలుసుకోవాలి. astangatvam అనగా మనం ఏం తీసుకుంటాం ఫస్ట్? యాక్చువల్గా గతంలో మీకు ఒక్క నిమిషం, ఇప్పుడు astangatvam గురించి మనం మాట్లాడుకున్నాం అనుకోండి. ముందుగా మీరేంటంటే మనం దీప్తాంశ డిగ్రీలు చెప్పాము ఇంతకు ముందు, అవి చూడండి వీడియోస్ ఉన్నాయి. ఇప్పుడు సూర్యుడు అనగానే మనకేం తీసుకుంటాం మనం గ్రహాల్లో? అగ్నితత్వ గ్రహం. సూర్యుడు రాగానే దేన్నైనా సరే తన క్లోజ్లోకి వెళ్తే దాన్ని astangatvam చేస్తాడు అని, దగ్ధం చేస్తాడు అంటాం మనం. దగ్ధం అంటే కాల్చేస్తాడు అని. ముందు ఏంటంటే ఇక్కడ రాహుకేతువుల గురించి కూడా తెలుసుకోవాలి మీరు. చాలా మంది రాహుకేతువులు అనగానే మనకి కొంతమంది గ్రహాలు కాదు ఛాయాగ్రహాలు అంటారు, ఛాయాగ్రహాలే ఒప్పుకోవాలి మనం. కొంతమంది అయితే వేరే రకంగా అంటే గ్రహాలు ఛాయాగ్రహాలు అంటారని చెప్పి ఇదే రాహుకేతువులు నెగిటివ్గా కూడా మాట్లాడతారు. ఇదేంటంటే జనరల్గా కంటికి కనపడవు అయ్యి రాహుకేతులు అనేది. కానీ రాహుకేతులు మనకి మహర్షులు ఏం చెప్పారు? రాహుకేతులు మహర్షులు ఏం చెప్పారంటే ఛాయాగ్రహాలు కాదు, ఇవి నోట్స్, ఉత్తర దక్షిణ ధ్రువాలు అని. అర్థమైందా? అంటే ఈ ఉత్తర దక్షిణ ధ్రువాల మధ్య ఏం నడుస్తుంది? ఒక అయస్కాంత క్షేత్రం నడుస్తుంది. ఈ అయస్కాంత క్షేత్రంలోనే ప్రతి గ్రహానికి ఒక అయస్కాంత క్షేత్రం ఉంటుంది, ప్రతి గ్రహానికి ఒక ఉత్తరం ఉంటుంది, అలాగే ఒక దక్షిణం ఉంటుంది. ఈ అయస్కాంత క్షేత్రాల్లోనే ప్రతి గ్రహం తన చుట్టూ తాను తిరగటం కానీ పరిభ్రమించడం కానీ జరిగింది. కానీ రాశి చక్రం అంటే దానికి మహర్షులు పేరు పెట్టారు కదా, రాశి అని పెట్టారు. రాశి అంటే ఏంటి ఇక్కడ? ఒకటి రా అంటే రాహు అని, సి అంటే శిఖి అని, శిఖి అంటే కేతువు అని. ఈ నవగ్రహాలు కూడా ఇది అతిపెద్ద ఆర్బిట్ అనేది, అతిపెద్ద అయస్కాంత క్షేత్రం అనేది ఈ రాహుకేతుల మధ్యలోనే ఉంటుంది. ఈ సూర్యమండలం ఏదైతే ఉంటుందో, సోలార్ సిస్టమ్ ఏదైతే ఉందో, ఈ సోలార్ సిస్టమ్ మొత్తం నవగ్రహాలు కూడా ఎన్ని గ్రహాలు అయితే ఎన్ని ఉంటాయి, ఇప్పుడు పన్నెండు అంటే పన్నెండు ఉంటాయి. ఈ రెండు అవన్నీ కూడా ఈ రాశిలోనే ఉంటాయి.
ఈ రాశికి కొన్ని బార్డర్స్ పెట్టారు. ఆ బార్డర్స్ ఏంటంటే మేషం నుంచి మీనం వరకు పన్నెండు రాశులు. ఈ రాశులన్నీ ఎవరి అధీనంలో ఉంటాయంటే మళ్ళీ రాహు సికి, రాహు సికిలే కాంబినేషన్ రాశి. చాలా మంది రాశి అని అంటే రాశి అనగానే జనరల్ బోర్డులోకి వెళ్ళిపోయి రాశి అంటే ఒక కుప్ప పోగు పడింది ఇలా చెప్తుంటారు. కానీ రాశి అంటే అసలైన అర్థం ఏంటంటే రాహు సికి అంటే ఉత్తర దక్షిణ ధ్రువాలు ప్రతి గ్రహానికి ఎలాగ ఉంటాయో టోటల్ సోలార్ సిస్టమ్ కూడా ఒక ధ్రువం అనేది ఉంటుంది, అయస్కాంత క్షేత్రం అనేది. ఆ ఆర్బిట్లోనే ఈ గ్రహాలన్నీ చెలుస్తాయి అని చెప్పేసి ఇది మనం మహర్షులు చెప్పిన సైన్స్. ఇక్కడ చూడండి, ఉత్తర ధ్రువం అనగానే పాజిటివ్ నోడ్ ఇచ్చాడు రాహుకి, అంటే రాష్ట్ర రాహు ఎక్కువ పాజిటివ్ క్యాండిడేట్ అని. అలాగే దక్షిణ ధ్రువానికి కేతువు నెగిటివ్ నోడ్ ఇచ్చారు, నెగిటివ్ యాక్సెస్ ఎక్కువ వెళ్తుంది. ఇక్కడ మనం వాళ్ళ జాతకంలో ఏ విధంగా వెళ్తున్నాయి గ్రహాలు చూడండి. రాహుకేతులు రివర్స్లో తిరుగుతాయి. అంటే ఏంటి, నోడ్స్ ఇలా రివర్స్లో తిరిగితే ప్లానెట్స్ ఇలా సర్కిల్ అవుతూ ఉంటాయి. ఏదన్నా ఒక మ్యాగ్నెటిక్ పోల్స్ మధ్య పెట్టినప్పుడు వాటి మధ్యలో పెడుతున్నప్పుడు కూడా మనకేంటంటే కొన్ని ప్లానెట్స్ వీటి యొక్క క్షేత్రాలు ఎట్లా రివర్స్లో వెళ్తుంటే వీటిని ఇటు తిరుగుతాయి అన్నమాట. ఇప్పుడు మనం బంగారాన్ని ఇటు తిప్పామనుకోండి, ఇది ఇటు రివర్స్లో తిరిగింది. తాడు ఒక రకంగా ముందు చెప్తూ వెనక్కి కొడితే ఇది రివర్స్లో వస్తుంది. అంటే మనం ఏ విధంగా చేస్తుంది ఇది కేంద్రాలు, రాహుకేతువులు, ఈ రాశి ఎలా వెళ్తుంది, దీన్ని మీరు బాగా అబ్జర్వ్ చేయండి. ఇప్పుడు రాహువును దాటి కేతు వైపు ప్రయాణం చేస్తుంది. అంటే ఉత్తర ధ్రువం నుంచి గ్రహాలన్నీ తన ప్రయాణం, అంటే గ్రహాలు సవ్య దిశ, మిగిలినవి అపసవ్య దిశ. అర్థమైందా? ఇప్పుడు రాహు నుంచి ఏదైనా గ్రహం మనకి కేతు వైపు వెళ్తుంది. అంటే ఒక పాజిటివ్ నుంచి నెగిటివ్ వైపు గ్రహాలు ప్రయాణం చేస్తున్నాయి. ఇక్కడ ఏంటంటే ఈ గ్రహాలు మంచి స్థితి నుంచి డౌన్ ఫాలోయింగ్లోకి వెళ్తున్నాయి ఈ భావాలు అని. ఈ భావాల్లో వీళ్ళకి కొంచెం డిస్టర్బెన్స్ వస్తుంది అని చెప్పారు. ఇప్పుడు కేతువు నుంచి కొన్ని గ్రహాలు రాహు వైపు ప్రయాణం చేస్తాయి. కేతు నెగిటివ్ నోడు రాహు వైపు వస్తుంది. ఇతను ఏంటంటే లేని స్థితి నుంచి ఉన్న స్థితి వైపు వెళ్తున్నాడు అని, దక్షిణ నుంచి ఉత్తమ ప్రయాణం అంటే పాజిటివ్ వైపు ప్రయాణం జరుగుతుంది. అంటే వీళ్ళు ఏంటంటే వీళ్ళ భావాలు ఏవైతే ఉంటాయో ఆ గ్రహాల సంబంధించిన భావాలు, ఈ భావాలు వృద్ధి వైపు వెళ్తున్నాయి అని చెప్పాలి. రాహు నుంచి కేతు వైపు వెళ్ళాయి వృద్ధిని కోల్పోతున్నాయి అని చెప్పాలి.
ఇప్పుడు రాహు నుంచి కేతు వైపు ఒక గ్రహం వెళ్తుంది, ఆ గ్రహం వక్రం పొందింది అనుకో, అది అప్పుడు రివర్స్ యాంగిల్ అవుతుందిగా, అది వృద్ధి వైపు వెళ్తుంది మళ్ళీ. చూడండి, చిన్న లాజిక్స్ని మీరు ఆస్ట్రాలజీలో కనిపెట్టాలి. కేతు నుంచి రాహు వైపు వెళ్తున్నాయి కొన్ని గ్రహాలు. ఇప్పుడు సమ్ కేతు మనకి ఏ మేష రాశిలో ఉన్నాడు అనుకుందాం, రాహు తులారాశిలో ఉన్నాడు. ఇప్పుడు మేషం నుంచి తుల వైపు గ్రహాలు ప్రయాణం చేస్తున్నాయి. న్యాచురల్గా మనం చూసుకుంటే అవి డౌన్ డౌన్ ఫాలోయింగ్లోకి వెళ్తున్నట్టు కనపడుతుంది. కానీ కింద రాహు కూర్చున్నాడుగా, ఆ భావాల గ్రహాలు వృద్ధి వైపు వెళ్తున్నాయి అని. ఈ రా కేతు నుంచి రాహు వైపు వచ్చే గ్రహాలు ఏదైతే ఉన్నాయో అది వక్రం పొందింది అనుకో, ఆ గ్రహం ఏంటంటే నెగిటివ్ వైపు వెళ్తుంది. రాహు నుంచి కేతు వైపు కొన్ని గ్రహాలు వెళ్తున్నాయి, అంటే ఒక తుల నుంచి మేషంలో కొన్ని గ్రహాలు పడ్డాయి. ఇవి డౌన్ ఫాలోయింగ్ వైపు వెళ్తున్నట్టు చూడాలి మనం. ఎందుకంటే కేతు అక్కడ ఉన్నాడు దక్షిణ ధ్రువం వైపు. ఈ మధ్యలో ఏదైనా గ్రహం వక్రం పొందింది రాహు నుంచి కేతు మధ్యలో, ఈ గ్రహం రివర్స్ మళ్ళీ రాహు వైపు వస్తుంది, అంటే వృద్ధి వైపు వస్తుంది అని. అంటే ఈ భావాలకు సంబంధించిన వృద్ధి జరుగుతుందా నష్టం జరుగుతుందా అని చెప్పేసి మనం ఈ రాశి అనే చక్రంలో రాహుకేతుల మధ్య గ్రహాలు చూసి చెప్పాలి. ఇది వాస్తవంగా అయితే. కానీ చాలా మంది ఏంటంటే కాలసర్పదోషం ఉంటుంది, ఎక్కడ పడ్డా కూడా కాలసర్పదోషం ఉంటుంది. ఇప్పుడు రాహు నుంచి కేతు మధ్యలో గ్రహాలు పడ్డాయి అనుకోండి, దీన్ని మనం తీసుకోవచ్చు కాలసర్పదోషం. ఎందుకు? ఇవన్నీ డౌన్ ఫాలోయింగ్లోకి వెళ్తాయి. వీళ్ళు మనం వాళ్ళ జీవితంలో ఎదగాలని ఇమాజినేషన్ ఉంటుంది. ఇందా చెప్పుకున్నట్టు మనం భావద్భావ ఫిలాసఫీలో కొన్ని ఆలోచనలు ఊహలు ఎదగాలి, కానీ వాళ్ళ జాతకంలో రాహు నుంచి కేతు వైపు వెళ్తున్నాయి గ్రహాలు. ఇక్కడ డౌన్ ఫాలోయింగ్ వైపు వెళ్తానికి ప్రయత్నం చేస్తున్నాయి అండి. ఆ భావాలు ఏవైతే ఉన్నాయో ఆ గ్రహాలకు సంబంధించిన కారకత్వాలు కొంచెం కొంచెం డౌన్ అవుతారు. అక్కడ ఏ గ్రహం అన్నా వక్రం పొందింది అనుకో, ఆ ఒక్క గ్రహం ఒక్క భావం ఏంటంటే వృద్ధి వైపు ప్రయాణం చేస్తూ ఉంటుంది కాబట్టి దాంట్లో డౌట్ లేదు, చాలా బలంగా వెళ్తుంది. ఈ చిన్న సిస్టమ్ ఒకటి గుర్తుపెట్టుకోండి, అది గ్రహాలు కేతు నుంచి రాహు వైపు, ఎందుకంటే అది శైవ దిశలో పనిచేస్తుంది. ఎన్ని గ్రహాలు రాహు నుంచి కేతు వైపు వెళ్తున్నాయి, ఎన్ని గ్రహాలు కేతు నుంచి రాహు వైపు వస్తాయి. ఆయా గ్రహాల కారకత్వాల భావాలు కేతు నుంచి రాహు వైపు వచ్చేమో వృద్ధి చెందుతున్నాయని, రాహు నుంచి కేతు వైపు వెళ్తున్నాయేమో డౌన్ ఫాలోయింగ్లోకి వెళ్తున్నాయి. అంటే వయసు పెరిగే కొద్దీ కాలక్రమేణా కొన్ని సిస్టమ్స్ వాళ్ళు కోల్పోతారు, అదే కాలక్రమేణా కొన్ని పొందుతారు అని. ఇలాంటి క్యాలిక్యులేషన్స్ మీరు లెక్కేసుకో. ఇంకా మనం astangatvam దాంట్లో వస్తే కనుక ఇక్కడ సూర్యుడు చాలా ఇంపార్టెంట్.
సూర్యుడికి మనం ఏం కారకత్వాలు తీసుకున్నాం? ఫస్ట్ రాజు అని తీసుకుంటాం, అగ్నితత్వ గ్రహం అని తీసుకుంటాం, ఇంకా చాలా కారకత్వాలు ఉంటాయి. ప్రభుత్వ అధికారం అని చెప్పేసి, బోన్స్ లార్డ్ అని చెప్పేసి, హార్ట్ కానీ ఇలా డిఫరెంట్ కారకత్వాలు ఉంటాయి. ఏదున్నా కూడా ఫస్ట్ సూర్యుడు తేజోమయ గ్రహం, విపరీతమైన అగ్నితత్వం, రెండు తన దగ్గరికి ఏది వచ్చినా కూడా దగ్ధం చేసే గుణం ఉంటుంది మనకు. అందుకే ఏంటంటే ముహూర్తాల విషయంలో గురుమూఢమి, శుక్రమూఢం అని చెప్పి రెండు రకాలు పెడతారు. ఇవి మూడంలో శుభకార్యాలు చేయొద్దు అంటాం. శుభకార్యాలు ఎందుకు చేయొద్దు అంటారంటే గురు శుక్రులు శుభగ్రహాలు కాబట్టి, అర్థమైందా? ఇవి అలాగే ఏ గ్రహమైనా సరే శుభగ్రహం అనేది శుభగ్రహాలతో కలిసిన బుధుడు కానీ, పూర్ణచంద్రుడు కానీ, అలాగే గురు శుక్రులు కానీ, వీళ్ళందరూ ఏంటంటే మనం శుభాలుగా తీసుకుంటాం. ఈ శుభగ్రహాలు లగ్నాత్ అష్టమ భావంలో స్థితి పొందే కనుక ఇవి కూడా astangatvam చెందినట్టుగా చూసుకోవాలి. అష్టమ భావం అంటే రంధ్రభావం, చీకటి భావం. శుభులు వెళ్ళిపోయారు చీకటిలోకి, ఇది కూడా ఒక రకమైన astangatvam. సూర్యుడితో కలవకపోయినా శుభగ్రహాల అష్టమ స్థితి astangatvam, ఇది ఒకటి గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు అస్తంగత్వంలోకి వచ్చాం. అస్తంగత్వంలో ఆల్మోస్ట్ చూసుకుంటే పది పదకొండు డిగ్రీల రేడియస్ అనేది బలంగా వెళ్తుంది మనకి. అదే సూర్యచంద్రుల మధ్య చూసుకున్నాం అనుకోండి astangatvam కొద్దిగా ఎక్కువ వెళ్ళింది, పదిహేను పన్నెండు డిగ్రీలు వెళ్తారు కాబట్టి ఇరవై ఏడు అంటే థర్టీన్ డిగ్రీస్ వరకు వీళ్ళకి astangatvam ఉంటుంది సూర్యచంద్రుల మధ్య. పదిహేను పదిహేను పన్నెండు మేడం ఇరవై ఐదు divided by two thirteen point five వస్తుంది. అంటే వీళ్ళ astangatvam. మీకు దీప్తాంశ వాల్యూస్ ఉండయి, వేరే క్లాసెస్ చూడండి, యూట్యూబ్లో ఉంటాయి, మీకు ఐడియా వస్తుంది. ఇప్పుడు ఈ astangatvam వస్తున్నప్పుడు సూర్యుడు ఏం చేస్తాడు? దేన్నైనా దగ్ధం చేస్తాడు, దహించేస్తాడు. అది దేన్ని దహిస్తాడంటే జీవాన్ని దహించగలుగుతాడు సూర్యుడు. అంటే దేంట్లో అయితే జీవం ఉంటుందో ఆ జీవాన్ని దగ్ధం చేయగలుగుతాడు. అంటే ఒక ఫిజికల్ ఎలిమెంట్ని తను నాశనం చేయగలుగుతాడు. సూర్యుడు నాశనం చేయలేనిది కూడా ఒకటి ఉంటుంది, non physical element. Non physical element సూర్యుడు ఏం చేయలేడు. భౌతిక వస్తువులు దేనైనా దగ్ధం చేయగలుగుతుంది అగ్ని. భౌతికం కాని దాన్ని అగ్ని దగ్ధం చేయగలిగిందంటే చేయలేదు. లాజిక్ మీకు అర్థం కాలేదనుకుంటా, కన్ఫ్యూజ్ మోడ్లో పెట్టారు. ఇప్పుడు జీవి జీవం అన్నదాన్ని నిప్పు నాశనం చేస్తుంది, కాల్ చేస్తుంది. జీవం కాని దాన్ని నిప్పు ఏం చేయలేదు అని ఈ కాన్సెప్ట్ గుర్తుపెట్టుకోవాలి అస్తంగత్వంలో ఫస్ట్. ఇప్పుడు సమ ఎగ్జాంపుల్ లెక్కేసుకుందాం, శుభగ్రహం చూసుకుందాం, గురుమూఢమే అంటున్నాం. గురువు అంటే ఎవరు ఇక్కడ మనకి? జీవకారకుడు ఫస్ట్.
అర్థమైనా? ఇంకా మనం గురువుని లెక్కేసుకున్నాం అనుకోండి, గురువులో ఉన్న జీవం తీసుకుంటే ఒక స్త్రీ జాతకంలో తీసుకున్నాం అనుకోండి, గురువు ఏ కారకత్వం? సంతాన కారకుడు అయ్యాడు. గురువుగా ఒక విజ్డమ్ కారకత్వం ఉంది కదా, ఆలోచన విధానం, తెలివిగల ఉండి, అర్థమైందా? అలాగే గురువుకి స్త్రీ జాతకంలో చూసుకుంటే స్పౌజ్ భర్త కారకుడు అవుతాడు. ఇన్ కేసు ఒక స్త్రీ జాతకంలో గురువు సూర్యుడు గురుడు కంజంక్షన్లోకి వెళ్ళారు, గురువు దగ్ధం అయ్యాడు అని చెప్పి. గురువు దగ్ధం అయితే గురువు అవటం కదా డైరెక్ట్గా, వాళ్ళ విజ్డమ్ దగ్ధం అవుతాం కదా, విజ్డమ్ బాగానే ఉంటుంది. గురువు దగ్గర కూర్చున్నాడంటే ఒక రాజు దగ్గర ఒక మంత్రి కూర్చున్నాడు అని తెలివితేటలు బాగుంటాయి. కానీ గురువు మంచి జ్ఞాని, నేను జ్ఞాని అనే అహాన్ని దగ్ధం చేస్తాడు, జ్ఞానాన్ని దగ్ధం చేయలేడు. కానీ సంతానం ఉంటుంది కదా, సంతాన కారకుడు కాబట్టి ఒక స్త్రీ జాతకంలో ఈ సంతాన లోపాన్ని ఇచ్చే ఛాన్స్ ఉంటుంది, సంతానాన్ని దగ్ధం చేస్తాడు, జీవం కాబట్టి. ఒక స్త్రీ జాతకం గురువు అనగానే భర్త, ఫిజికల్ లాంటి ఈ భర్త అనే జీవాన్ని దగ్ధం చేస్తాడు. శుక్రుడు అంటే పురుషుడి జాతకంలో స్పెర్మ్ కౌంట్ అంటాం, అది ఒక జీవం, దాన్ని దగ్ధం చేయగలిగింది. అర్థమైందా? భార్య భార్య ఆరోగ్యాన్ని దగ్ధం చేయాలి, భార్య కూడా జీవమే, వీళ్ళని దగ్ధం చేస్తారు. అంటే వాళ్ళకి భార్యకి అనారోగ్యాలు అవడం, అర్థమైందా? భార్య కష్టాల్లోకి వెళ్ళడం. స్త్రీ జాతకంలో గురువు కనెక్షన్ అయితే భర్త కష్టాల్లోకి వెళ్ళడం, సంతానానికి సంబంధించిన ఇబ్బందులు రావడం. కానీ వాళ్ళ విజ్డమ్ అనేది దగ్ధం అవ్వదు, విజ్డమ్ బాగా పెరిగిద్ది, ఎందుకంటే అది ఫిజికల్ ఎలిమెంట్ కాదు, భౌతికం కాదు, జ్ఞానం అని. శుక్రుడు అనేది ఒక భోగాన్ని పొందాలనే కోరికలు ఉంటాయి చూసావా, అదేం దగ్ధం కాదు. నేను డబ్బు బాగా సంపాదించాలని కోరిక అదేం దగ్ధం కాదు. చాలా సెక్సువల్ డిజైర్స్ ఉంటాయి, అవేమి ఫిజికల్ ఎలిమెంట్ కాదు, డిజైర్స్ అనేది దగ్ధం కాదు, అవి బాగానే ఉంటాయి, విపరీతంగా ఉంటాయి. లగ్జరీస్ విపరీతంగా అనుభవిస్తారండి, ఖర్చులు బాగా పెట్టుకుంటారు, లైఫ్ని ఎంజాయ్ చేస్తారు. కానీ జీవాలు దగ్ధం. పురుషుడి జాతకంలో శుక్రుడు శుక్రుడు కనెక్షన్ ఏర్పడింది, వాళ్ళకి ఆడపిల్లని ఇవ్వడానికి ఆలోచించాలి. ఒక స్త్రీ జాతకంలో గురువు దగ్ధం అయ్యాడు, కారకత్వం ఆలోచించాలి. సప్తమాధిపతి దగ్ధం అయితే ఇంకా ఇబ్బంది. అలాగే సూర్యచంద్రులు, ఈ రెండు కనెక్షన్ కూడా ఏంటంటే ఆల్మోస్ట్ మాతృకారకుడు చంద్రుడు అవుతాడు జీవంలో. పైగా ప్రతి దానికి ఒక కారకత్వం వెళ్తుంది. ప్రతి హౌస్ లో చంద్రుడు ఏంటంటే సూర్యచంద్రుల కలయిక కొన్ని కొన్ని డివిజనల్ చార్ట్స్ లో కూడా మీరు చెక్ చేయాలి. మీరు రాశి చార్ట్లో దేన్ని దగ్ధం చేస్తున్నాడు, డివిజనల్ చార్ట్లో దేన్ని దగ్ధం చేస్తున్నాడు.
అలాగా అన్ని డివిజనల్ పదహారు షోడశ వర్గాలు మీరు చెక్ చేయొచ్చు. సూర్యుడి చేతిలో ఎవరు దగ్ధం అవుతున్నారు, ఏ డివిజనల్ చార్ట్ దగ్ధం కావట్లేదు. అంటే సూర్యుడు అనగానే జీవాన్ని దగ్ధం చేస్తాడు అని గుర్తుపెట్టుకోవాలి. ఇప్పుడు ఒకరి జాతకంలో బుధుడు astangatvam అయిపోయాడు. బుధుడు astangatvam అయ్యాడంటే బుధుడు మనంగా లెక్కేసుకున్నాం అనుకో astangatvam, ఒక జాతకంలో స్త్రీ సంతానాన్ని బుధుడుగా తీసుకుంటాం, ఇంకా మేనమామలు వీళ్ళందరూ జీవాలు బుధుడుగా తీసుకుంటాం. తెలివితేటలు, ఇంటెలిజెన్స్, ఇది బుధుడే. సూర్యుడు దేని దగ్ధం చేస్తాడు? పెద్ద తెలివిగల్లోనే అహాన్ని దగ్ధం చేస్తాడు. ఈ మేనమామలు ప్రథమ స్త్రీ సంతానానికి సంబంధించిన ఇబ్బందులు క్రియేట్ చేస్తాడు. ఎందుకంటే అవి జీవులు కాబట్టి వాళ్ళు ఎక్కువ సఫర్ అవుతారు. ఎందుకంటే సూర్యుడికి బుధుడికి దగ్ధం అయిపోయింది, ఆల్మోస్ట్ పది పదకొండు డిగ్రీల్లో పడ్డాడు కంజంక్షన్. చూడండి, కంజంక్షన్ డిగ్రీస్ చాలా ఇంపార్టెంట్ ఇక్కడ. అంటే వీళ్ళు astangatvam చెందుతున్నారా, అస్తంగత్వాన్ని తప్పించుకున్నారు, అస్తంగత్వంలోకి వెళ్ళిపోయింది. ఇమీడియట్లీ ఆ గ్రహం యొక్క కారకత్వం తీసుకోండి. ఒక పిల్లాడు పుట్టాడు, పగటిపూట సూర్యుడు తండ్రి కారకుడు, శని తాతల కారకుడు. సూర్యుడు శని కనెక్షన్ అయ్యాడు. ఇతను పుట్టిన తర్వాత ఫస్ట్ ఎవరు దగ్ధం అవుతారు? తాత చనిపోయే అవకాశం ఉంటుందని చెప్పచ్చు. ఎందుకంటే దగ్ధం అవుతున్నాడు జీవి కదా. కానీ కర్మ ఏం దగ్ధం కాదు. కర్మ అనేది ఏంటి ఇక్కడ? కర్మ విపరీతంగా పెరిగిద్ది. అది కర్మ అనేది ఫిజికల్ ఎలిమెంట్ కదా, నాన్ ఫిజికల్. తన కర్మలు అనుభవించడం లేదు. ఒక సూర్యుడు ఏ భావానికి కుజుడు ఉన్నాడు, కుజుడు కనెక్షన్ ఏర్పడింది. కుజుడు అంటే ఏంటి? దేహకారకుడు, స్వయం దేహకారకుడు కుజుడు. ఇంకా కుజుడు కనిష్ట సోదర వర్గానికి కారకుడు. సూర్య కుజులు కలిశారు వీళ్ళ జాతకం. ఒకటి కనిష్ట సోదర వర్గం లేకపోవచ్చు, వీళ్ళే లాస్ట్ ఆపరేషన్ చేసేసుకోవచ్చు, ఇబ్బంది లేదు. అప్పుడు వీళ్ళ జీవంలో బాడీలో బ్లడ్కి సంబంధించిన ఓవర్ హీట్ అనేది ఉంటుంది. దేహకారకుడుగా ఆ దేహంలో ఈ డ్రైనెస్ అనేది విపరీతంగా పెరుగుతుంది అని చెప్పాలి. రెండు కారకత్వంలో సోదరులు ఉంటే, కనిష్ట సోదర వర్గం ఉంటే వీళ్ళ జీవితాలకి ఇబ్బంది. ఎందుకంటే వాళ్ళు జీవులు కదా, వాళ్ళు ఎదగలేరు, వాళ్ళు దగ్ధం అవుతున్నారు. కానీ కుజుడుకు ఉంటుంది డిజైర్స్, ఏదైనా పని చేయాలి తపన ఉంటుంది. కుజుడుకు ఉండేది ఏంటి? కోపం. కుజుడుకు ఉండేది యాంగ్జైటీ. ఇవన్నీ ఏంటంటే ఫిజికల్ ఎలిమెంట్స్ కదా, నాన్ ఫిజికల్ ఎలిమెంట్స్. ఇవి ఎక్కువ ఉంటాయి. చూడండి, ఎప్పుడన్నా దగ్ధం అనగానే మొత్తం భావాలు మొత్తం తీసుకెళ్ళిపోమాకండి. ఒక భావంలో జీవాన్ని దగ్ధం చేస్తుంది. కుజుడిని కేసు వాళ్ళ జాతకంలో సప్తమాధిపతి అయ్యాడు అంటే అంటే ఇక్కడ భార్య లేదా భర్త అవ్వచ్చు. వీళ్ళకి సంబంధించి జీవానికి కష్టం వస్తుంది.
కానీ వీళ్ళు వ్యాపారాలు వ్యవహారాలు చేస్తున్నారు. సప్తమాధిపతి కుజుడయ్యాడు, సూర్యుడితో astangatvam చెందాడు. ఇక్కడ భార్య లేదా భర్త వీళ్ళకి దగ్ధం అనేది వస్తుంది. కానీ వీళ్ళు చేసే వ్యాపారాలు వ్యవహారాలకు దగ్ధం ఏం కాదు, అవి బాగా చేస్తారు, ఎందుకంటే అది నాన్ ఫిజికల్ ఎలిమెంట్. ఒక సప్తమాధిపతి ఏ బుధుడో శుక్రుడో ఏ చంద్రుడో అయ్యాడు. మళ్ళీ ఇక్కడ అంతే, సప్తమాధిపతి ఎవరైతే అవుతారో ఆ సప్తమాధిపతి అనగానే భర్తగా సప్తమాధిపతి సూర్యుడితో కనెక్షన్ అయ్యారు, వాళ్ళు దగ్ధం చెందే అవకాశం ఉంటుంది. కానీ సూర్యుడు ఎప్పుడైతే నేర్చబడ్డాడో, అర్థమైందా, సూర్యుడు ఎప్పుడైతే ఆ వేరే భావాధిపతి రాశిలోకి వెళ్ళాడో అక్కడ వాళ్ళని దగ్ధం చేయలేడు, తను బలహీనుడైపోతాడు. ఇప్పుడు పంచమాధ పంచంలోకి వచ్చిన సూర్యుడు అక్కడికి వెళ్ళాడు అనుకో, ఆ భావాధిపతి బలంగా ఉంటాడు, అక్కడ అతను చేయలేడు, ఇక్కడ ఈయన డౌన్ అయిపోతాడు. అది కూడా మీరు క్యాలిక్యులేషన్ చేయాలి. సూర్యుడు ఎక్కడ బలహీనుడు అవుతున్నాడు, ఆ భావాధిపతి దాంట్లో ఆ భావాధిపతిని ఏదైనా చేస్తే సూర్యుడికి విలువ ఉండదుగా. మన ఇంటికి వచ్చి మన మనల్ని ఎవరో ఏదో చేస్తా అంటే ఎందుకు ఊరుకుంటాం, మనం అవతలను మింగేస్తాం. కానీ సూర్యుడికి ఉన్న అగ్నితత్వం ఏంటి అంటే అతను జీవాన్ని మాత్రమే దగ్ధం చేయగలడు. జీవి కానిది ఏదైనా సరే నాన్ ఫిజికల్ ఎలిమెంట్ని ఏం చేయలేడు. దానికి సంబంధించిన ఆహాలు ఏమైనా ఉంటే కనుక వాటిని దగ్ధం చేయగలడు. ఇది మోస్ట్ ఇంపార్టెంట్. అది ఒక jatakam మనం ప్రెడిక్షన్ చేసినప్పుడు వీళ్ళు సూర్యుడు ఏం చేస్తున్నాడు, ఎవరిని దగ్ధం చేస్తున్నాడు. ఇప్పుడు రాహుకు వచ్చినాడు, ఏం చేయలేడు రాహుని. రాహుకేతువుల్ని దగ్ధం చేయడానికి ఏముండదు, వాళ్ళు ఎక్కువ పెంచుతారు సూర్యుడు యొక్క తత్వాన్ని, ఓవర్ చేస్తుంటారు. ఇది మీరు అబ్జర్వ్ చేయాలి, ఎవరిని చేస్తున్నాడు సూర్యుడు అని. అంటే భావాధిపతి చాలా ఇంపార్టెంట్. సూర్యుడు గురువుతో కలిసినా కానీ సంతానానికి ఇబ్బంది ఉంటుంది స్త్రీ జాతకంలో అయితే, ఎందుకంటే కారకుడు గురువే అవుతున్నాడు కాబట్టి. రెండోది పంచమాధిపతి కనెక్ట్ అయ్యాడు. పంచమంలో ఏం చేస్తున్నాడు అతను సూర్యుడు, నేను బాగా తెలివిగలవాడిని అని ఆహాన్ని తగ్గిస్తాడు. ఎడ్యుకేషన్ అయితే మనం హైలీ రెస్పెక్టెడ్ క్లా స్కూల్స్లో కాలేజెస్లో చదివే ఛాన్స్ ఉంటుంది. కానీ అతను ఫిజికల్గా ఎవరిని దగ్ధం చేస్తున్నాడు, సంతానాన్ని దగ్ధం చేసే అవకాశం ఫిజికల్. కానీ ప్రేమ అనేది అది ఫిజికల్ కాదు, నాన్ ఫిజికల్, దాన్ని ఏం చేయలేడు. మనం ఒక మనిషిలో ఉండే లవ్ని ఏం చేయలేడు, ఇంటెలిజెన్స్ని ఏం చేయలేడు, ఫిజికల్ ఎలిమెంట్ని దగ్ధం చేయగలడు. ఇప్పుడు ఆరు ఎనిమిది పన్నెండు భావాధిపతులు నెగిటివ్ క్యాండిడేట్స్ అనుకున్నాం, త్రికాలం అనుకున్నాం, వీళ్ళు astangatvam ఎంత, ఇది రాజయోగం. చూడండి, ఆరో భావం కానీ ఎనిమిదో భావం కానీ పన్నెండో భావం సూర్యుడు astangatvam చెందారంటే అది అదృష్టమే. మళ్ళీ అది ఒక రాజయోగాన్ని క్రియేట్ చేస్తుంది. ఆ భావాల యొక్క ఏదైతే ఉందో ఫిజికల్ ఎలిమెంట్ దీన్ని దగ్ధం చేస్తాడు.
కానీ రాజయోగాన్ని ఇస్తాడు. ఎందుకంటే సూర్యుడు రాజు కదా, రాజసింహాసనం దగ్గర కూర్చున్నాడు. మిగిలిన ఎలిమెంట్స్కి మొత్తం ఇతను రాజులాగానే ఉంటుంది. కానీ ఆ గ్రహ కారకత్వ భావం యొక్క జీవాన్ని దగ్ధం చేస్తాడు. వాళ్ళు అక్కడ లాస్ అవుతారు అని చెప్పాలి. అది ఎప్పుడు లాస్ అవుతారు అంటే పర్టికులర్ మళ్ళీ దశ రావాలి, గోచారం కూడా రావాలి. అంతేగాని నాన్ ఫిజికల్ ఎలిమెంట్ని సూర్యుడు దగ్ధం చేయడు. ఇది ఒకటి గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు కొన్ని కాంబినేషన్లు ఉన్నాయి. నవాంశలో సూర్యుడు పర్టికులర్ గ్రహంతో కనెక్షన్ ఏర్పడ్డాడు. నవాంశ అనగానే మనం అంటే మన లక్ హౌస్ అనుకుంటాం డివిజనల్ చార్ట్లో, అండ్ స్పౌస్కు సంబంధించిన చార్ట్ కూడా ఆఫ్టర్ మ్యారేజ్ కానీ మన వివాహ సంబంధం, కలత్ర సంబంధం, కలత్ర భావానికి డివిజనల్ చార్ట్ అని కూడా చెప్తాం. ఇక్కడ ఏ భావ కనెక్షన్ దగ్ధం అవుతుందో సూర్యుడితో చెక్ చేయండి, అది దగ్ధం అవుతుందని చెప్పాలి, అది లాస్ అవుతారు. సప్తాంశలో సూర్యుడితో ఎవరెవరు కనెక్షన్ అవుతున్నారు, ఎవరు దగ్ధం అవుతున్నారు సూర్యుడితో, ఏ కారకుడు దగ్ధం అవుతున్నాడు, ఆ కారకుడుకు ఉన్న జీవం ఏంటి, ఏ భావాధిపతి అవుతున్నాడు, ఆ భావాన్ని యొక్క జీవం ఏంటి, అది దగ్ధం చెప్పచ్చు. ఆ ద్వాదశాంశలో సూర్యుడితో ఏ చంద్రుడు కనెక్ట్ అయ్యాడు, తల్లికి సంబంధించిన తల్లిదండ్రులకు సంబంధించిన విషయాలు దగ్ధం అయ్యే అవకాశం ఉంటుంది. నైన్త్ లార్డ్ దగ్ధం అవుతున్నాడు అంటే ఒక వ్యక్తి పుట్టంగానే ముందు తండ్రి చనిపోయే అవకాశం ఉంటుంది. ఫోర్త్ లార్డ్ దగ్ధం అవుతున్నాడు, ఈ బిడ్డ పుట్టిన తర్వాత తల్లి చనిపోయే అవకాశం ఉంటుంది ద్వాదశాంశ. ఏ శని కనెక్ట్ అవుతున్నాడు చూడండి, ద్వాదశాంశలో మళ్ళీ పంచమాధిపతి అంటే తండ్రి నుంచి తండ్రి స్థానం దగ్ధం అవుతాడు, తాత చనిపోయే అవకాశం ఉంటుంది. అంటే ఇలాగా కారకత్వాలు తీసుకోవాలి, వాళ్ళు దగ్ధం అవుతున్నారా లేదా. ఇప్పుడు పగలు పుడితేనేమో శుక్రుడు తల్లి కారకత్వం, రాత్రి పుడితే చంద్రుడు తల్లి కారకత్వం. ఈ శుక్రుడు కనెక్ట్ అయ్యాడు ద్వాదశాంశంలో, సూర్యుడితో దగ్ధం అయ్యాడు, తల్లి చనిపోయే అవకాశం ఉంటుంది, ఎందుకంటే అతను పగలు పుట్టాడు. అదే చంద్రుడు కనెక్ట్ అయ్యాడు, రాత్రి పుట్టాడు, తల్లి కనెక్ట్ అయ్యాడు మళ్ళీ. ఇలాగా ఎవరు దగ్ధం అవుతున్నారు, దీప్తాంశ డిగ్రీ లెక్కేసుకోండి, క్లోజ్ దగ్ధంలోకి ఎవరు వెళ్తున్నారు అని. డిగ్రీలు దాటి వెళ్ళిపోయారు, కంజంక్షన్లో లేడు, astangatvam లేదు, ఇబ్బంది ఏం లేదు. మీరు రాశిలో చూడంగానే రెండు గ్రహాలు కనెక్షన్ అయిపోయినాయి కదా అని చెప్పి మాకండి, వాళ్ళే భోగాంశాలు ఎవరెవరు ఎన్ని డిగ్రీల్లో కూర్చున్నారు, ఆ డిగ్రీలు దగ్ధంలోకి వెళ్తుందా లేదా ఇది చెక్ చేయాలి. అంటే సూర్యుడు ఎప్పుడైనా జీవాన్ని మాత్రమే దగ్ధం చేయగలడు, మిగిలిన ఎలిమెంట్స్ని దగ్ధం చేయడు.
ఇలా సూర్యుడు ఎక్కడ కూర్చున్నాడు, ఎక్కడ కూర్చొని ఎవరిని దగ్ధం చేద్దాం అనుకుంటున్నాడు, ఇవన్నీ చెక్ చేయాలి. చూడండి ఎప్పుడైనా శుక్రుడు చాలా ఇంపార్టెంట్ మనకు. అందుకే ఏంటంటే వివాహాలు పెట్టేటప్పుడు కానీ, వివాహాలు చేసేటప్పుడు కానీ, ఇప్పుడు మహాదశలు ఏమి నడుస్తున్నాయి ఇప్పుడు చెక్ చేసుకుంటుండాలి. ఇప్పుడు వాళ్ళకి చిన్నప్పుడు సూర్య మహాదశ వెళ్ళిపోయింది అనుకుందాం, సూర్యుడు గురువుతో కనెక్ట్ అయ్యాడు, ఒక స్త్రీ జాతకం చేసుకుంటాం. ఇక్కడ గురువు అనగానే అంటే ఇక్కడ సంతానానికి సంబంధించిన దగ్ధం ఉంటుంది, స్పౌజ్కి సంబంధించిన దగ్ధం ఉంటుంది. చిన్నప్పుడు వెళ్ళిపోయాడు. ఇప్పుడు వీళ్ళకి సంబంధించిన ఇబ్బందులు ఎదుర్కొంటారు వీళ్ళు. ఇన్ కేసు సూర్యదశ వస్తుంది వీళ్ళకి, ఇది కొంచెం డేంజర్. ఇన్ కేసు సంతానం కలిగారు వాళ్ళకి, సూర్యదశ వస్తుంది, సంతానం కోల్పోయే అవకాశం ఆ దశలో, భర్తను కోల్పోయే అవకాశం ఉంటుంది. మిగిలిన గ్రహాలు కూడా సపోర్ట్ చేయాలి, ఇది ఒకటే కాదు. ఎందుకంటే అందుకే ఈ కాంబినేషన్ ఉన్నప్పుడు ఒక స్త్రీ జాతకంలో భర్త ఆయుష్ బలంగా ఉన్న జాతకాలను ఇచ్చేయాలి. దానివల్ల ఏమవుతుందంటే తనకు ఆయుష్ ఉంటుంది, అతని జీవితంలో చాలా విషయాల్లో కష్టపడుతుంటాడు అని, ఎదగలేడు అని సఫర్ అనిపిస్తుంటాడు. చెప్పమాకండి మీరు, క్లయింట్స్ కనబడ్డ ప్యానిక్ అయిపోతారు. ఇది మీకు నేర్పియడానికి చెప్తున్నా, అర్థమేనా? అలా పురుష జాతకంలో శుక్రుడు ఇదైపోయాడు, స్పెర్మ్ కౌంట్ దెబ్బతింటుంది, భార్యకు అనారోగ్యం వస్తుంది. ఎంతమంది జాతకాలను చూడండి, రవి శుక్రులు కలిశారు అబ్బాయి జాతకంలో. అమ్మాయి జాతకం బలంగా ఉందంటే డైవర్స్ ఇచ్చి వెళ్ళిపోయి హాయిగా బతికిద్ది, లేదు రోగాలు పడతా ఇబ్బందులు పడుతుంటుంది. కానీ ఇతర డిజైర్ ఉంటుంది, విపరీతమైన డిజైర్స్ ఉంటాయి, సెక్సువల్ డిజైర్స్. బయట ఎక్కడైనా ఎలాగైనా వెళ్దాం, అలా చేద్దాం, ఎలా చేద్దాం, ఎక్కువ డబ్బు సంపాదించి, ఇలాంటి డిజైర్స్ అన్ని బలంగా వెళ్తే వస్తుంది కూడా డబ్బు. ఎందుకంటే ఇప్పుడు సూర్యుడితో కూర్చున్నాడు, రాజు దగ్గర కూర్చున్నాడు, ధనం వస్తుంది, అది non physical non physical desires వస్తూ ఉంటాయి. కానీ దగ్ధమయ్యేది ఏంటిది? జీవం దగ్ధమైంది. తన బాడీలో స్పెర్మ్ కౌంట్ దెబ్బ ఉంటుంది, జీవ కారకత్వాల కణాలు దెబ్బతింటే, స్పౌస్ దెబ్బతింటాయి, అంటే భార్య దెబ్బతింటే. అలాగా ఎవరు దగ్ధం అవుతున్నారు, ఎవరు astangatvam అవుతున్నారు మీరు చెక్ చేయాలి. అందులో ఈ దశలు ఇంపార్టెంట్ చాలా, అర్థమైనా? ఇది సూర్యుడిని చెక్ చేసుకోవాలి మీరు. సూర్యుడిని చెక్ చేయకుండా, సూర్యుడు ఎవరిని astangatvam చేయట్లేదు, సూర్యుడి మీద కూడా ఎవరు దృష్టిలు పెద్దగలేవు మనకేం. అక్కడ సూర్యుడు బాగా బలంగా పనిచేస్తాడు. సూర్యుడు ఏంటంటే రాజు, ఆ భావాన్ని ఆ భావంలో అతను రాజులా వెలుగుతాడు. సూర్యుడు లగ్నంలో ఉన్నాడు, వ్యక్తిగతంగా వెలుగుతాడు, దేహపుష్టి ఉంటుందని కూడా చెప్పొచ్చు. ఏ భావంలో కూర్చుంటే ఆ భావానికి వెలిగిస్తాడు సూర్యుడు. కానీ ఏ భావాధిపతి ఆయనతో కలిస్తే ఆ భావాధిపతికి సంబంధించిన జీవాన్ని అర్థం చేస్తాడు.
చూసారా ఎంత చిన్న డిఫరెన్స్ కనపడుతుందో ఒక సూర్యుని బట్టి. మీరు ఒక చార్ట్ రాగానే ఎవ్రీథింగ్ మీరు పరిశీలించాలి. జాతక పరిశీలన అంటేనే చాలా డెప్త్. ఇంతకుముందు చాలా కారకత్వాలు బేసిక్ క్లాసెస్ చెప్పుకున్నాం. ఇది ప్రిడిక్షన్ పార్ట్లో ఎలా చూడాలి, చిన్న చిన్నవి అబ్జర్వ్ చేయండి మీరు. మీకు టాస్క్ ఇచ్చాను ఇది. మీరు చాలా చార్ట్లు చూసి ఎవరెవరి జాతకంలో ఎంతవరకు అర్థం అవుతుంది, ఎంతవరకు రియాలిటీ అవుతుంది చెక్ చేయండి. ఓకేనా? స్మాల్ క్లాస్ క్లాస్ అనుకోండి, అంతా నేనే చెప్పేసుకుంటూ వెళ్ళిపోతే మీకు ప్రాక్టీస్ ఉండదు. ఇంకా నేను చెప్పింది మళ్ళీ మళ్ళీ పక్కన పడేస్తాను. ఇవాళ ఇది మీకు టాస్క్ అనమాట. ఏ ఏ డివిజనల్ చార్ట్స్లో ఏ ఏ జీవాలు దెబ్బతింటున్నాయి, అలాగే లా రాశి చార్ట్లో ఎవరెవరు ఏ ఏ జీవాలు దెబ్బతింటున్నాయి, రియల్గా వెళ్తున్నాయి లేదా చెక్ చేసుకోండి. Okay, bye.